హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే నేను మా ఊర్లో ఉన్నాను కదా, నిమ్మాడలోని ఊర్లో పండగలు అని చెప్పాను కదండి. ఈరోజు అనమాట పండగ ఏంటి అంటే సమ్మర్ స్టార్టింగ్లోని ఎండల వారాలు అని చెప్పి 5 అమ్మవారి గుడులకి కూడాను వెళ్ళి ముర్రట్లు ఇస్తారనమాట. అంటే ఇగో చూస్తున్నారు కదా, బిందెలతో పట్టుకున్నారు వాటరు, అందులోని పసుపు వేపాకు అవన్నీ వేసేసి తీసుకొని వెళ్ళి అమ్మవారి మీద వేస్తారనమాట. అది కూడా ఊరందరూ కూడా వెళ్తారు. ఒక ఇంటి దగ్గర స్టార్ట్ అవుతారనమాట. అమ్మవారు అక్కడ స్టార్ట్ అవుతుంది. సో నాకు కూడా కంప్లీట్గా తెలీదు, నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను అనమాట. సో ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా అత్తయ్య పనికి వెళ్ళారనమాట. సో ఊర్లో పనులు ఉంటుంటాయి కదా, సో అక్కడికి వెళ్తే ఏంటంటే ఒకసారి అడిగారు నాకు, జీడిపళ్ళు తింటావా అనేసి అంటే ఒకసారి తిండామమ్మా, నేను చాలా ఇయర్స్ అయిపోయింది తినేసి అని చెప్పి తెమ్మని చెప్పాను అనమాట. ఎందుకంటే మా చిన్నప్పుడు నేను పోలీస్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళమండి. సో పోలీస్ క్వార్టర్స్లో ఏంటంటే మాకు జీడి తోట ఉండేదన్నమాట. అంటే మాకు కాదు, మొత్తం క్వార్టర్స్ అంతట్లోని కూడా జీడి తోట ఉండేది. సో అప్పుడు మేము బాగానే తినేవాళ్ళం, అంటే ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా తినేవాళ్ళం అనమాట. ఇంకా తర్వాత ఇప్పటికే ఒక నియర్లీ 10 ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా నాకు తెలిసి ఆ జీడిపళ్ళు అవన్నీ తిని. సో అందుకని చెప్పి తెమ్మని చెప్పాను అనమాట. చాలా రోజులు అయింది కదా, టేస్ట్ అయితే కొత్తగా అనిపించింది, కొంచెం గొంతంతా గరుగ్గా అయిపోయింది అనమాట తిన్న తర్వాత. ఇంకా తర్వాత ఇంట్లో సామాన్లన్నీ సర్దేసుకుంటున్నారు మా అమ్మమ్మ. ఎందుకంటే నాకు ఇక్కడ ఏమేమి వేస్తారు ఏంటి అనేది అవి ఏం తెలియదండి, ఎందుకంటే ఎప్పుడో పండక్కి అలా వస్తుంటాం అనమాట. సో ఇప్పుడు తెలుసుకుంటున్నాను ఏ పండగలు ఎలా చేస్తారు ఏంటి అనేది. అక్కడ వైజాగ్లో అంటే కామన్గా అందరూ ఎలా చేస్తారో అలాగే చేసేస్తాను. కాకపోతే ఈ ఊర్లో పండగలు సపరేట్గా ఉంటాయి కదా, అంటే పల్దానాలు ఇవ్వడం ఇవి అవి ఉంటాయి కదా. సో ఇక్కడ ఒకలా చేస్తారనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంట్లో నుంచి బిందెతో వాటర్ అయితే తీసుకెళ్తారు. ఇంకా తర్వాత అక్కడ దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి, కొబ్బరికాయ కొట్టడానికి కొబ్బరికాయ, ఇంకా ఇంట్లో వారాలు చేస్తాం కదా. సో ఇంట్లోనే ఫస్ట్ ఈరోజు అయితే పూజ చేస్తారనమాట. పూజ చేసి దేవుడికి అదే మన పెద్దలకి చీరలు పెడతారనమాట. ఆ చీర పట్టుకొని దేవుడి దగ్గర పెడతారు, ఒకసారి పెట్టేసి ఇచ్చేస్తారనమాట. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఊర్లో అయితే చాలామంది ఉన్నారు. ఎందుకంటే elections తర్వాత రోజు అనమాట ఈ పండుగ. సో elections అవడం వలన చాలా దూరం నుంచి చాలామంది జనాలు అయితే వచ్చారు. సో అందరూ ఉన్నారు కదా, చాలా వరకు వచ్చారనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఇంతమంది లేరు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఊరంతటికీ కూడాను ఒక ఇంట్లోనే మనకి దేవుడు అయితే ఉంటారనమాట. ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద దేవుడు వాలి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతారనమాట. సో ప్రతి 5 గుళ్ళు అని చెప్పాను కదా, మెయిన్గా అయితే 2 గుళ్ళకు వెళ్తారనమాట. తర్వాత మిగతా 3 అనేది మన ఇష్టం అనమాట. సో బిందెలు పట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెళ్తారనమాట 5 గుళ్ళకి కూడాను. 5 గుళ్ళు అంటే గుడుల్లో ఉండవు, 2 అయితే గుడుల్లా ఉంటాయి, ఇంకొక 3 అయితే అమ్మవారి చెట్టు అలా ఉంటుందన్నమాట, వేప చెట్టు అలాగా. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మా ఊర్లో అయితే ఇలా అవుతుందండి. ఎలా అంటే ఎక్కువగా డప్పులు ఇవన్నీ కొడతారనమాట. ఒకవేళ డప్పులు సౌండ్ కనుక ఇంకా సరిపోనట్టయితే అక్కడ ఆగిపోతారు అమ్మవారు. బాగా గట్టిగా కొట్టి ఆ తర్వాత ఆవిడకి నచ్చితే అప్పుడు <laughs> కదులుతారనమాట. నాకు తెలిసిందైతే ఇదనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడాను మా హస్బెండ్ మిడిల్లో ఉన్న పింక్ టీ షర్ట్, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడాను నా తమ్ముళ్ళు అనమాట. సో మా సొంత బాబాయ్, మా డాడీ వల్ల తమ్ముడు కొడుకులు ఇద్దరు, ఇంకా మా పక్కింటి పిల్లలు అనమాట ఒక ఇద్దరు. సో వీళ్ళందరూ ఉంటే కొంచెం టైంపాస్ అయితే అవుతుందండి. మా తమ్ముడాలు అయితే మా పక్క వీధిలోనే ఉంటారు. సో అందుకని ఎప్పుడు కూడా మేము వచ్చినట్టయితే ఇంక వస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గుడి లోపలికైతే వెళ్ళడం పంపించట్లేదండి, ఎందుకంటే ఎక్కువ మంది జనాలు ఉంటారు కదా. సో అందుకని సో గుడి బయటనే ఇంకా నీళ్ళు గుడి లోపల కొంతమందిని పెట్టారు నీళ్ళు కట్టి పోయడానికి. ఇంకా నెక్స్ట్ మనం దీపం పెట్టుకోవాలన్నా ప్రసాదం పెట్టుకోవాలన్నా గుడి బయటేనమాట. చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ అయితే ఇంతమంది అయితే రాలేదండి. ఇయర్ అయితే చాలామంది వచ్చారు. elections తర్వాత రోజు ఈ పండగలు అవ్వడం, elections ఓటేయడానికి కూడా చాలామంది వచ్చారు మాలాగా. ఈరోజు నేను ఒక శారీ కట్టుకున్నాను కదా, బేబీ పింక్ కలర్ శారీ. ఆ శారీ ప్రైస్ ఎంతో మీరు గెస్ చేయండి, నేనైతే వీడియో లాస్ట్లో చూపిస్తాను. సో శారీ ప్రైస్ చూసి మీరైతే షాక్ అవుతారు ఖచ్చితంగా. సో అంత రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది వీడియో లాస్ట్లో చెప్తాను, చూస్తూ ఉండండి. సో మొత్తం 5 గుడ్లు అని చెప్పాను కదా. సో ఒక్కొక్క గుడిలోని కూడా అంటే మొర్రట్లు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక గుడికి మంచినీళ్ళు తెచ్చుకోవడానికి ఇంటికి వెళ్తామన్నమాట. సో అలాగా మా అత్తయ్య ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళాము. సో అందరూ కూడా ఊర్లో ఎవరెవరైతే ఉంటారో అందరూ కూడా వస్తారు ఖచ్చితంగా. మా ఊర్లోని ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కదా, సో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడాను ఇక్కడ నిమ్మాడలోనే ఉంటుందండి. సో వాళ్ళైతే శ్రీకాకుళంలో ఉంటారు. ఏవైనా పండగలు ఈ నిమ్మాడలో ఏవైనా పెద్ద పెద్ద ఈవెంట్స్ అయినట్టయితే సో వాళ్ళు వస్తుంటారనమాట. సో ఇది కూడా నిమ్మాడలో మెయిన్ పండగ లెక్కే. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు ఈ పండగకి. నేనైతే 2 గుడ్లకే వెళ్ళానండి, మిగతా 3 గుడ్లకి కూడాను మా అత్తయ్య వెళ్ళేసి వచ్చేసారు.
సో ఇప్పుడే ఇంటికైతే వచ్చామన్నమాట. అంటే ఒక రెండు మొత్తం 5 ఉంటాయండి, అంటే గుడులు 5 గుడులు ఉంటాయి. అందులో రెండింటికి వెళ్ళారనమాట ఇప్పటి వరకు. ఇంకొక 3 ఉంటాయి. నేను 3 వాటికి వెళ్ళట్లేదు, మా అత్తయ్య గారు వెళ్ళి వచ్చేస్తున్నారనమాట. ఎందుకంటే బిందె పట్టుకున్నారు కదా, సో బిందె పట్టుకుంటే ఇంకా వెళ్ళి రావాలి. సో అందుకని చెప్పి ఇంక నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా, వంట అయితే ప్రిపేర్ చేయాలి. మధ్యాహ్నం పన్నీర్ కర్రీ వండానండి, కాజు పన్నీర్ వండాను. ఇప్పుడైతే రోటీ చేసిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళ కోసం అయితే రైస్ పెట్టేస్తాను. రసం అంటే మధ్యాహ్నం పప్పుచారు చేశాను, పప్పు చేశాను, అన్నీ ఉన్నాయన్నమాట. ఓన్లీ రోటీ చేయాలంతే, రోటీ రైస్ చేయాలి. సో ఇప్పుడు మోక్ష అయితే వాళ్ళ చిన్న మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట, రచన అని చెప్పి ఇద్దరు ఆడుకుంటారనమాట. సో అందుకని చెప్పి వాళ్ళిద్దరు ఒక దగ్గర ఉన్నారు. సో ఇప్పుడే వచ్చాను కదా. సో చూస్తున్నారు కదా ఈ శారీ నాకు ఎలా ఉంది. శారీ అయితే చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. అంటే మొన్న ఆర్ఎస్ బ్రదర్స్లోనే తీసుకున్నాను ఈ శారీ. బ్లౌజ్ అయితే నేను ఇంతకుముందు మా చెల్లి కోసం అని అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇది ఎందుకంటే ఫేర్వెల్ పార్టీకి అని చెప్పి బ్లౌజ్ స్టిచ్ చేశాను.
ఒక 1 మీటర్.
నేను మొన్న రీసెంట్గా షార్ట్ వీడియో పెట్టాను కదా, ఈ శారీ కట్టుకున్నానని చెప్పి ఆ పండగ రోజు. సో ఆ రోజు అయితే మనకి ఈ బ్లౌజ్ డీటెయిల్స్ అయితే అడిగారు. ఈ శారీ మీదది కాదండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది ఈ శారీకి. మా చెల్లి శారీ మీద కూడా కాదు, కాంట్రాస్ట్ తీసుకున్నాను అనమాట ఈ బ్లౌజ్ అయితే. ఇదైతే మనకి నెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. నెట్ మీద మనకి చిన్న వర్క్ వస్తుంది అనమాట. సో అది కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుందండి, బ్రైట్ కలర్ వచ్చింది. ఇది వైన్ కలర్ ఉంటుంది అనమాట. నేను శారీ తీసుకొని వెళ్ళాను కదా, దానికి కాంట్రాస్ట్ కలర్ చూసుకొని తీసుకున్నాను. 1 మీటర్ తీసుకున్నాను. మా చెల్లి కొంచెం సన్నగా ఉంటుంది, సో 1 మీటర్ తీసుకుంటే ఈ హ్యాండ్స్ అవన్నీ కూడా బాగా సెట్ అయ్యాయి. బెలూన్ హ్యాండ్స్ వచ్చాయి. మీడియం సైజ్ వాళ్ళకి అనుకోండి, మీడియం టు లార్జ్ సైజ్ వాళ్ళకైతే మీటర్ పావు తీసుకోండి. 40 సైజ్ వరకు కూడా సరిపోతుంది అనమాట మీటర్ పావు. ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, బెలూన్ హ్యాండ్స్ కదా, దీనికైతే నేను పొడవు తీసుకోలేదండి, ఓన్లీ వెడల్పు మాత్రమే ఎక్కువ తీసుకున్నాను. చాలా బాగా సెట్ అయింది. బెలూన్ హ్యాండ్స్ బాగుంటున్నాయి ఈ మధ్యన శారీస్కి. ఇంకా ప్లస్ ఏంటంటే సింగిల్ పైటే వేసుకున్నాను అయితే ఫిక్స్ అయిపోయాను ఈ శారీ మీద, ఎందుకంటే ప్లీట్స్ పెడితే బాగోదు అనిపించింది. సో అందుకని చెప్పి ఇలా అయితే కట్టేసుకున్నాను. శారీ లుక్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ప్రైస్ చూపిస్తాను మీకు. సో
మీకు ఈ శారీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. శారీ ప్రైస్ చెప్తే మాత్రం మీరు నిజంగా షాక్ అవుతారు. శారీ ప్రైస్ ఎంత అంటే చూడండి, ఇదనమాట 425 రూపీస్. 425 రూపీస్ శారీ. చాలా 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 బాగుంది. ఆఫర్లో తీసుకున్నాను నేను. మొత్తం అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఏదో ఆఫర్ అయ్యిందండి, 50% సేల్ ఏదో అయ్యింది. అయినా సరే చాలా మంచి ప్రైస్కి అయితే వచ్చిందనమాట శారీ అంతా కూడాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. సో ఈ రోజు అయితే మా ఊర్లో పండగలు అనమాట. సో అవైతే ఇలా అయ్యాయి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.